హాయ్ గాయ్స్, ఇవి శంషాబాద్ శంషాబాద్లో కాలనీలో ఒక కాలనీలో మేత మేయడానికి వచ్చినాయి. అన్నము, గడ్డి, జొన్నలు, రకరకాల ఫుడ్ తింటుంది. కొంచెం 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 అంటే అలాగే పర్లేదు. అదే
అది
ఏదన్నారట్లే
सुन सुन याद सुन सुन क्या तनके जा रखला तो अल्लाह का आदमी आदमी के बच्चे सार पड़ेगा।
సరపడ. పోతానేంటి
బో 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 బో
రే? పందినాలు ఇచ్చుకురా పరా, అది సలుగలు తీసుకురా, అలిచుకురా పో. ఇక్కడ పాయనా అది ఎక్కడ ఎక్కడవే?
అది ఎక్కడ
ఇటు వచ్చినంత వచ్చా, నువ్వు నువ్వు పిలిచి రా. అప్పుడు
దీని గున్నాలు ఎన్ని ఉన్నాయి రా దీనివి?
అది నేనైంది నేనైంది
ఆ తెల్లదానివి ఈయనైందా దీనివి?
దీని ఆరు ఉన్నాయి.
ఈ ఫస్ట్ దానివి ఆరు ఉన్నాయా గున్నాయి?
మంది వచ్చా.
దా దా
దీనివి ఆరు నల్ల పడ్డది లాస్ట్.
ఐదు.
ఐదు గుణాలు ఉన్నాయా దానికి? ఈ పంది చూడండి, కట్టేసి మేపుతున్నాడు దీనికి. దీనికి ఏమో మనకు రోగం పట్టింది, ఫుల్ ఈయన అయినట్టుంది ఇది. ఒక వారమా రెండు వారాల్లో ఈనుతుంది ఇది. ఇది వచ్చేసి మధ్యలో బండల్లో ఉంది.
వచ్చేసి మధ్యలో మండలం ఏముంది ఇది పంది, దాని పిల్ల. దీనికి నేను నచ్చినట్టున్నా, అందుకోసం తోకొప్పుతుంది ఇది. అంటే నేను పెళ్ళి చేసుకుంటానని అర్థం కాదు అది. Okay okay friends, bye friends. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గాయస్ మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లాస్ట్ వరకు చూడడం లేదు. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఎన్నెన్నో వీడియోలు చూపిస్తాం మీకు. మీరైతే మీకైతే పందులు ఇష్టమైతే అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటా. కొంతమంది అయితే పందులు పందులు కావాలని పందులు కావాలని అందరు ఫోన్ చేస్తుంటారు. పందులు దొరకడం లేదు ఫ్రెండ్స్.
ఆ వచ్చేటప్పుడు నీళ్ళు నేను నీళ్ళు కొట్టుకుని రాకూడదు. ఆడ ఇట్లా ఇట్లా వందుకు జమ్ము జమ్ములో నీళ్ళు మర్చిపోయి
బా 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 బండి చాలా ఫుల్ అయిపోయింది ఇది. ఓ ఏంట్రా
స్వామి నువ్వు
స్వామి ఇక్కడ అల్లి అల్లి
కొన్ని నిదానం చేయి. ఆ మనిషి చూపియని
అన్ని పదమూడు ఉన్నాయా శివ?
పదమూడులో దీంట్లో అన్ని తీసేస్తా శివ.
ఆయగా ఈ సరుకును తీసేస్తా,
ఒకటి
ఈ పడగును తీసేస్తా. ఏంటి
యాది ఎనికిదా
వెళ్ళిపోయి వెళ్ళిపోయి శివ, వెళ్ళిపోతుంది.
ఏయ్
అదే ఈ రెండా ఈ రెండు
ఈ ఈ అది పడుతుంది, ఆ కుండిది పడుతుంది.
ఈ రెండు ఇది ఇది దీంట్లో
ఇది దీంట్లోకి ఆ పడగున పడుతుంది, ఆ పడగున ఇక ఈడ వచ్చాడు నామ పడగున ఇంకోటి వెనక వస్తుంది,
ఇది ఒకటి, అది ఒకటి, ఇది ఒకటి.
వెనకగా వెనక వచ్చాడు ఒకటి, ఇంకోటి వస్తుంది.
లేదు వచ్చేసి
అలా ఈ పడగున ఈ
కొంచెం కొంచెం నిలబడి నేను అన్నీ చూస్తాను. ఎక్కడ
అట్లా నాలుగు, అట్లా నాలుగు, ఈడ ఒకటి, ఈడ ఈడ రెండు ఉండగా ఆడ మూడు కాకుండా ఏదాన్ని
లే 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 అదే తీసే ఏ తీసేసిన ఇవే తీసుకుంటాను. ఇవే అదాన్ని వద్దంటే ఇవే
ఆ చిన్నది లేదులే, పడగున ఈడ ఒకటి ఉంది, సగ్గున ఉంది
కాదు పడకున్నా రెండు వద్దంటే ఇంకా ఇప్పుడు ఇటురా.
ఈరోజు ఇవి కొనేస్తున్నాం,
ఇప్పుడు ఎంత ఎన్ని ఉండేదో చిన్న కాదు
చిన్నవి పందులకు అన్నం తీసుకుని.
చిన్నగా.
అది ఆ చిన్న కాదు, అన్నీ ఎన్ని ఉండేది చూడు.
ఆ నామం పడగున అక్కడ ఉన్నా కదా.
ఇంకో పద్దెనిమిది వేస్తాడు వాడు చెప్పు. మన నాన్న మననే ఒక పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు.
మారుతుండాలి మా ముగ్గలేసేసి ఉండాలి.
కొన్ని సిక్క కొన్ని సిక్కులు కొన్ని సిక్క కొన్ని సిక్కులు వానికి కొన్ని
అప్పుడు అడిగేది వచ్చి నిన్న మొన్న ఇచ్చుకుని ఇచ్చారా?
ఏంటంటే మూడు పది గున్నాగా మూడు పది గున్నాగా నాకు కొన్ని రంగి ఏంది నాకు
నూకులు వాడు నేను దూరాలు దూరాలు
మూడు పది నువ్వు అప్పుడు ఒగ్గాల కూడా నీ జాతర వాళ్ళ జాతర జాతర ఉండదు
నేను
మంచి మంచి
అప్పుడు కూడా
కొడుకు చేసాడు కొంచెం సోదరుడు నెంబర్ ఇస్తా కొడుకుది, కొడుకు నెంబర్ ఇస్తారు మాట్లాడుకుందాం.
వాళ్ళకి వాడు అనుకుంటే నీకు కొంచెం కొంచెం వాడ వాడు పాడ ఉంటాడు. మీరేం చూశారు కదా.
ఆడి అమెరికా పని చేయాలి ఆడ పెట్రోల్ బంక్
ఆడ ఉంటాడు పెద్దోడు. ఇవాళ పొద్దున్నే పోయినాడు పెద్దోడు, చిన్నోడు
రావు కర్నూలు పోయినట్ట పది దగ్గర మాత్రమే కదా.
ఇవాళ పొద్దున
ఇంకో పది రోజులు ఇస్తారా?
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే బెంగళూరుకి వెళ్ళిపోతున్నాయి ఇవి.
అలీలా
నీళ్ళ లేపంగా.
అది దొంగ జాగ్రత్త.
మంత్రముడు పోనీ
హై హై
పోనీ.
అదే అదే అదే.
అరే నీ పోనీ అనక పోనీ. కట్టడ.
బ్యాలెన్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే బెంగళూరు పోతున్నాయి ఈరోజు. బెంగళూరు మన సేలంకి పోతున్నాయి, అమ్మ అమ్మేసినాము. ఈరోజైతే సేలంకి బెంగళూరుకి వెళ్ళిపోతాయి. సేలం కన్నా బెంగళూరు కన్నా వెళ్ళిపోతాయి. కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు ఈడ. అంటే పంది ఎంతనా రాని కేజీ నూట యాభై రూపాయలు. రేట్ బందోబస్తు బాగా నడుస్తుంది ఈడ. పెద్ద పందిని వేసేసినారు, సన్న సన్నగడ్డలు ఉన్న పందిని. ఫ్రెండ్స్, మీరు అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లాస్ట్ వరకు చూడడం లేదు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎంత పెద్ద వట్టల సలిగేసేసినారు చూడండి ఫ్రెండ్స్, పెద్ద వట్టల సలిగి ఇది.
ఇంకా వంద రూపాయలు ఉందో.
గాయస్, మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లాస్ట్ వరకు చూడడం లేదు. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఎన్నెన్నో వీడియోలు చూపిస్తాం మీకు. మీరైతే మీకైతే పందులు ఇష్టమైతే అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటా. కొంతమంది అయితే పందులు పందులు కావాలని పందులు కావాలని అందరు ఫోన్ చేస్తుంటారు. పందులు దొరకడం లేదు ఫ్రెండ్స్. ఒకవేళ మీ దగ్గర ఏమన్నా పందులు ఉంటే ఫోన్ చేయండి, కింద నంబర్ పెడతా.
నాకు కోర్టు సరే నాకు పైసలు ఈ ఈ తీసుకుపోయినాడా? సరే తీసుకొచ్చిన సరే ఓకే అయింది. ఓకే అయినాక ఏం చేసిందా ఈ రోజు వచ్చి సంవత్సరం
హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే బెంగళూరు పోతున్నాయి ఈరోజు. బెంగళూరు మన సేలంకి పోతున్నాయి, అమ్మ అమ్మేసినాము. ఈరోజు అయితే సేలంకి బెంగళూరుకి వెళ్ళిపోతాయి. సేలం కన్నా బెంగళూరు కన్నా వెళ్ళిపోతాయి. కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు ఈడ. అంటే పంది ఎంతనా రాని కేజీ నూట యాభై రూపాయలు. రేట్ బందోబస్తు బాగా నడుస్తుంది ఈడ. పెద్ద పందిని వేసేసినారు, సన్న సన్నగడ్డలు ఉన్న పందిని. ఫ్రెండ్స్, మీరు అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లాస్ట్ వరకు చూడడం లేదు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్.